Hi, welcome to Telugu update channel. ఇటు Hyderabad నగరపాలక సంస్థలు అంటే GHMC లో దాదాపు ఇరవై ఏడు నగరపాలక అదేవిధంగా పురపాలక సంఘాలను దీంట్లో కలపడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇటు ఆల్మోస్ట్ అవుటర్ రింగ్ రోడ్ లోపల కొన్ని ఉంటాయి, అవుటర్ రింగ్ రోడ్ అవతల కొన్ని ఉంటాయి అనమాట. సో వీటిని కలిపిన తర్వాత ఇటు చూసుకుంటే Hyderabad నగరపాలక సంస్థలు అంటే GHMC లో దాదాపు ఆరు పార్లమెంట్ నియోజకవర్గాలు, అదేవిధంగా ఇరవై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు, దాదాపు నలభై ఏడు మండలాలు, మూడు వందల పదకొండు గ్రామాలు. సో ఈ విధంగా కలపడం ద్వారా ఇటు Hyderabad నగరపాలక సంస్థ అయితే ఇటు దేశంలో పెద్ద నగర సంస్థగా చెందే అవకాశం ఉందని కూడా ఇటు సీఎం రేవంత్ రెడ్డి చెప్పాడనమాట. సో ఇటు Hyderabad GHMC లో ఏ నగరపాలక అదేవిధంగా ఏ పురపాలక ఏ మున్సిపాలిటీని దీంట్లో కలిపారో మొత్తం నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్తే ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఇందాక చెప్పే కదా, దాదాపు ఇటు GHMC లో దాదాపు ఇరవై ఏడు నగరపాలక పురపాలక సంఘాలను కూడా దీంట్లో విలీనం చేయడం జరిగింది. సో ఇటు విలీనం చేసిన తర్వాత కూడా ఇందాక చెప్పినట్టు చూసుకుంటే దాదాపు నలభై ఏడు మండలాలు, మూడు వందల పదకొండు గ్రామాలు, అదేవిధంగా ఈ పరిధిలో దాదాపు ఆరు పార్లమెంటు స్థానాలు, ఇరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇవన్నీ కలిపిన తర్వాత దేశంలో అతిపెద్ద నగరంగా కూడా Hyderabad విస్తరించబోతుందని కూడా Telangana ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో ఒకసారి ఈ ఇందాక ఇరవై ఏడు ఏమని ఒకసారి చూస్తే ఇవన్నీ కూడా దాదాపు ఇటు అవుటర్ రింగ్ రోడ్ కి ఆనుకొని అదేవిధంగా ఇన్సైడ్ కానీ అవుట్ సైడ్ కానీ ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇటు మనం ప్రస్తుతం ఇటు యాదగిరిగుట్ట సైడ్ చూసుకుంటే నాగారం కానీ, Ghatkesar కానీ, బోడుప్పల్, Pocharam, పిర్జాదిగూడ, పెద్దంబర్పేట, సో ఇవన్నీ కూడా ఇటు GHMC లో కలిసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇటు సైడ్ చూసుకుంటే మీర్పేట కానీ, జల్పల్ కానీ, శంషాబాద్ కానీ, బడగంపేట కానీ, తుక్కుగూడ కానీ, ఆదిబట్ల కానీ, తుర్కంజల్ కానీ, సో ఇవన్నీ కూడా ఇందాక చెప్పే కదా, ఇవన్నీ కూడా GHMC లో కలుస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా బండ్లగూడ జాగీరు, నార్సింగ్, మణికొండ, తెల్లాపూర్, సో ఇవి కూడా ఇటు GHMC లో కలిసే అవకాశం ఉందని తెలుస్తుంది. దీంతో పాటు ఇటు ఐడిఐ బొల్లారం, అమీన్పూరు, నిజాంపేట, దుండిగల్లు, కొంపల్లి, అదేవిధంగా తూముకుంట, దీంతో పాటు ఇటు జవహర్ నగర్, దమ్మాయిగూడ, మేడ్చల్, గుండ్లపోచంపల్లి, ఇవన్నీ కూడా ఇటు సో మొత్తానికి ఇటు Hyderabad నగరపాలక సంస్థలు అంటే ఇటు GHMC లో కలిసే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది అనమాట. సో ఇవన్నీ కలపడం ద్వారా ఇటు Hyderabad కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉందని తెలుస్తుంది. వాస్తవం చెప్పాలంటే ఇరవై ఏడు నగరపాలక పురపాలక సంఘాలను కూడా ఎప్పుడో కలపాలి. కొన్ని ఇటు అధికారం బీఆర్ఎస్ పోవడం వల్ల, అదేవిధంగా ప్రభుత్వం ప్రజెంట్ కాంగ్రెస్ రావడం వల్ల ఇది వీళ్ళు చేసే అవకాశం వీళ్ళకి లభించ లభించిందని చెప్పొచ్చు. వాస్తవం చెప్పాలంటే ఇవన్నీ ఎప్పుడో చేయాలి వీళ్ళు, కాకపోతే ఇటు టైం డిలే కావడం వల్ల మొత్తానికైతే ఇది చేయడం మంచిదని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే Hyderabad నగరంతో పాటు ఇటు Telangana కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. సో దీంట్లో మొత్తం ఏ నగరపాలక సంస్థలు అదేవిధంగా ఏవి కూడా దీంట్లో ఒకసారి కలిసేవని చూస్తే అవి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం అనమాట. సో ఇటు GHMC లో విలీనమయ్యే పట్టణ స్థానిక సంస్థలు ఇవే అని చెప్పొచ్చు. అవి ఏవేవని చూస్తే ఇటు మేడ్చల్ జిల్లాలో పరిధిలోని నగరపాలక సంస్థలు ఏంటంటే బోడుప్పల్, పిర్జాదిగూడ, జవహర్ నగర్, నిజాంపేట. అదేవిధంగా మున్సిపాలిటీలు ఏమని చూస్తే ఇటు దమ్మాయిగూడ, నాగారం, Pocharam, Ghatkesar, గుండ్లపోచంపల్లి, తూంకుంట, దుండిగల్, కొంపల్లి, మేడ్చల్. ఇక రంగారెడ్డి జిల్లాలో నగ నగరపాలక సంస్థలు ఏవి దీంట్లో విలీనమైన చూస్తే ఇటు బడగంపేట, మీర్పేట, బండ్లగూడ జాగీర్. సో ఇవి దీంట్లో విలీనమని చెప్పొచ్చు. ఇక పురపాలక సంఘాలు ఏమని చూసుకుంటే ఇటు పెద్దంబర్పేట కానీ, తుర్కంజల్ కానీ, ఆదిబట్ల కానీ, జల్పల్లి కానీ, శంషాబాద్ కానీ, మణికొండ కానీ, తుక్కుగూడ కానీ, నార్సింగ్ కానీ. అదేవిధంగా ఇటు సంగారెడ్డి కూడా దాంట్లో సంగారెడ్డి జిల్లాలో కూడా కొన్ని మున్సిపాలిటీలతో పాటు దీంట్లో విలీనమైన చెప్పొచ్చు. అవి ఏవేవని చూస్తే ఇటు ఐడిఐ బొల్లారం, తెల్లాపూరు, అమీన్పూర్. సో ఈ విధంగా దాదాపు ఇరవై ఏడు నగరపాలక ఇటు పురపాలక సంఘాలు కూడా దీంట్లో విలీనం కావడం జరిగింది. సో ఇవి రాబోయే రోజుల్లో ఇటు రియల్ ఎస్టేట్ కాకుండా ఇటు పారిశ్రామికలకు సంబంధించి కానీ ఇటు పరిశ్రమలు కూడా పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. సో మొత్తం చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం Hyderabad జనాభా ఒక కోటి నలభై ఐదు లక్షల దాకా ఉందన్నమాట. సో ఇవి కలిపిన తర్వాత దాదాపు ఒక కోటి డెబ్బై లక్షల దాకా పోయే అవకాశం ఉందని తెలుస్తుంది. సో మొత్తం ఓటర్లు కూడా ఇక్కడ దాదాపు తొంభై ఎనిమిది లక్షలు ఉన్నారు. సో ఇట్లా దాదాపు ఇరవై ఏడు నగరపాలక మున్సిపాలిటీలు ఇందాక చెప్పే కదా, అవన్నీ కలిపిన తర్వాత ఒక కోటి పదహైదు లక్షల దాకా పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ప్రస్తుతం నీటి కనెక్షన్లు వచ్చేసి ఇటు GHMC లో దాదాపు పదకొండు లక్షలు ఉన్నాయి. సో ఇవి కలిపిన తర్వాత పదహారు లక్షలకు పెరిగే అవకాశం ఉంది. ఇటు విద్యుత్ కనెక్షన్ కూడా ప్రస్తుతం చూసుకుంటే ప్రస్తుతం ఈ GHMC లో నలభై ఒక్క కనెక్షన్లు ఉన్నాయి. సో ఇవి కలిపిన తర్వాత కూడా యాభై నాలుగు లక్షలు పెరిగే అవకాశం ఉంది. సో దాదాపు ఇందాక చెప్పినటువంటి చూసుకుంటే ఈ విధంగా కలపడం ద్వారా ఇటు Hyderabad తో పాటు Telangana కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడో కలపాలి, ఇటు బీఆర్ఎస్ టైంలోనే కలపాలి. అప్పుడు చాలా డిలే కావడం వల్ల ఇది లేట్ అయ్యి ఇటు ఎట్టకేలకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇవి కలపడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల తర్వాత కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ GHMC ఎన్నికలు ఉంటాయి కాబట్టి అది కూడా వీళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ దాదాపు ఇరవై ఏడు నగరపాలక పురపాలక సంఘాల వారు కూడా ఇటు GHMC లో కలపడం వల్ల వాళ్ళంతా ఆ మంచి కలిపారని చెప్పి కూడా హర్షం వ్యక్తం చేశారు. సో వీళ్ళు కూడా మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ GHMC ఎన్నికలు పెడితే మళ్ళీ వీళ్ళంతా కూడా ఏ పార్టీకి వెళ్తారనేది కూడా మనం చాలా కీలకం అనమాట ఇవన్నీ. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ టైంలోనే ఇవన్నీ ఇట్లా చేస్తున్నారు కాబట్టి మళ్ళీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని చేశారా లేకపోతే ఏ విధంగా చేశారా అన్నట్టు కూడా మనం రాబోయే రోజుల్లో తెలిసించుకుందనమాట. అదేవిధంగా ఇందాక చెప్పినటువంటి చూసుకుంటే ఇటు ఏదేమైనా సరే ఏ ప్రభుత్వమైనా దీంట్లో కలిపిన తర్వాత అది మంచిదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు అభివృద్ధితో పాటు ఇటు పరిశ్రమలు కానీ అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కానీ చాలా పెద్ద ఎత్తున పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే GHMC లో దీంట్లో విలీనం అయితే పెద్ద ఎత్తున అమౌంట్ ఆ మున్సిపాలిటీలతో పాటు ఇందాక దీంట్లో కలిపి ఏవైతే కలిపారు కదా వాటికి కూడా అమౌంట్ అమౌంట్ వీళ్ళు చెల్లించే అవకాశం ఉంటుంది, అక్కడ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అక్కడ పరిశ్రమలు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ పరిశ్రమలు వెళ్తే అక్కడ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా పెంచడం చాలా మంచిదని చెప్తున్నారన్నమాట. ఇది ఎప్పుడో కంప్లీట్ కావాలని ఇందాక వీళ్ళు చెప్పారు, కాకపోతే ఇది చాలా డిలే కావడం వల్ల ఇది ఎటకేలకు కూడా ఇప్పుడు ముగిసిందని చెప్పొచ్చు అనమాట. సో దాదాపు ఇందాక చూసుకుంటే ఇవన్నీ కలిపిన తర్వాత ఇందాక చెప్పే కదా దాదాపు ఇటు ఆరు పార్లమెంట్ నియోజకవర్గాలు, అదేవిధంగా ఇరవై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు, దాంతోపాటు ఇటు దాదాపు నలభై ఏడు మండలాలు, మూడు వందల పదకొండు గ్రామాలకు కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు అనమాట దీంట్లో GHMC లో కలిపిన తర్వాత. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu Update channel.